అదేవిధంగా ఐఆర్ ఎప్పుడు ఇస్తారు మీరు? ఐఆర్ కూడా ఇస్తామన్నారు మీరు. ఎన్నికలు ఏ మేము గెలిచిన తర్వాత వస్తానే, ప్రభుత్వం రూలింగ్ లేక రాగానే మేము ఐఆర్ ఇస్తామన్నారు. చాలా మంది ఉద్యోగస్తులు పదకొండు నెలల నుంచి కళ్ళు కాయలు కాసే విధంగా చూస్తా ఉన్నారు. ఎప్పుడు ఐఆర్ ఇస్తారు, ఎప్పుడు ప్రకటిస్తారు? ఇదిగో నెక్స్ట్ క్యాబినెట్ క్యాబినెట్ వస్తుంది, మళ్ళీ ఇప్పుడు పద పదిహేనవ తారీఖున క్యాబినెట్ ఉంది. ఈ క్యాబినెట్ లో ఏదన్నా ఇస్తారేమో, ఐఆర్ ఇస్తారేమో, లేకపోతే పిఆర్సీ ప్రకటిస్తారేమో. సకాలంలో డిఏలు ఇస్తారన్నారు, ఇప్పుడు మళ్ళా మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఎంతసేపు మీరు గత ప్రభుత్వంలో అది ఇవ్వలేదు ఇది ఇవ్వలేదు అని చెప్పి చెప్పడానికే సరిపోతుంది. కానీ మీరు ఎంతవరకు ఇచ్చారు? మీరు వచ్చినటువంటి పదకొండు నెలల్లో ఉద్యోగస్తులకి, పెన్షనర్స్కి మీరు ఏమేమి ఇచ్చారు, రావాల్సినట్టు ఏమేమి ఇచ్చారు? కనీసం ఈ పదకొండు నెలల్లో పెట్టుకున్నటువంటి జీపీఎఫ్లు కానీ లేకపోతే మిగతాటి కానీ సరెండర్ లీవ్స్ కానీ మీరు ఎంతవరకు ఇచ్చారు? ఈ రోజు వరకు ఉద్యోగస్తులకి రావాల్సినటువంటి బకాయిలు ఎంత ఉన్నాయనేటువంటి మాట మీరు బయటకు చెప్పట్లా. మొన్న సంక్రాంతికి రోజేమో వెయ్యి కోట్లు ఇస్తున్నాం, పన్నెండు వందల కోట్లు ఇస్తున్నామన్నారు. మొన్నటికి మొన్న ఆరు వేల రెండు వందల కోట్లు ఇస్తున్నామన్నారు. అసలు ఎంత ఉద్యోగస్తులకి పెన్షన్లకి రావాల్సి ఉంది? జీపీఎఫ్ అయితేనేంటి, ఏపీజీఎల్ అయితేనేంటి, సరెండర్ లీవ్ అయితేనేంటి, పీఆర్సీ అరియర్స్ అయితేనేంటి, అదేవిధంగా డిఏ అరియర్స్ అయితేనేంటి, మెడికల్ రియంబర్స్మెంట్ ఇవన్నీ అన్నీ కూడా ఇగో ఇంత పెండింగ్ ఉంది, ఇదిగో ఇంత ఇస్తున్నాం అనేది లేదు. ఇదిగో ఇంత రిలీజ్ చేస్తున్నాం, ఆరు వేల రెండు వందల కోట్లు రిలీజ్ చేస్తున్నాం. ఎంతమందికి ఇచ్చారండి? చాలా మంది మాకు రాలేదు మాకు రాలేదు అంటున్నారు. అంటే మీరు ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ ఉంది కాబట్టి సిపిఎస్ ఉద్యోగస్తులు ఏదైతే కంట్రిబ్యూషన్ వాళ్ళ కట్టిన కంట్రిబ్యూషన్తో పాటు గవర్నమెంట్ కూడా కంట్రిబ్యూట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి రిజర్వ్ బ్యాంక్ రూల్స్ ప్రకారంగా అది కడితేనే మీరు నెక్స్ట్ ఏదైతే లోన్ ఎలిజిబిలిటీ వస్తుంది కాబట్టి ఆ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్లో అది కట్టాలి కాబట్టి ఇవంతా కూడా ఆరు వేల కోట్లు మేము కడుతున్నామని చెప్పేసి చెప్పి భూసం చూపెట్టారే తప్ప మీరు ఎక్కడా ఉద్యోగస్తులకి పెద్దగా ఇచ్చినటువంటి పోకడలు ఎక్కడెక్కడ కనపెట్లా. అదేవిధంగా మరి జాబ్ చార్ట్ అన్నారు నిరుద్యోగులకి, ఎవ్రీ మంత్ జనవరి అన్నారు, జనవరి లేదు, ఫిబ్రవరి లేదు, మార్చి లేదు, ఏప్రిల్ వచ్చేసింది, లాస్ట్ ఇయర్ వెళ్ళిపోయింది.
ఏటా నాలుగు లక్షలు అన్నారు, మరి నాలుగు లక్షలు ఎప్పుడు? మరి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎప్పుడు ఇస్తారు అనేది? లే లేని వాళ్ళకి నిరుద్యోగ భృతి అన్నారు, ఎప్పుడు ఇస్తారు నిరుద్యోగ భృతి? నిరుద్యోగ భృతి మూడు వేలు లెక్కన ఇవ్వాలి కదా ఇమీడియట్గా.